అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో సోమవారం జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆధ్వర్యంలో నూట ముప్పై ఐదవ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
కాపాడుతాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడదాం, కాపాడదాం,
కాపాడుతాం భారత రాజ్యాంగాన్ని,
కాపాడదాం, కాపాడదాం.
అంబేద్కర్ గారి ఆలోచన విధానమే
ఈ దేశానికి శరణ్యం,
అంబేద్కర్ గారి ఆలోచన విధానమే
ఈ దేశానికి శరణ్యం. జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
ఈ నేపథ్యంలో పాడేరు అంబేద్కర్ కూడలి వద్ద పాడేరు, అరకు నియోజకవర్గాల రాజకీయ నాయకులు కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు.
జోహార్ జోహార్ అంబేద్కర్ గారి ఆలోచన విధానమే. జోహార్ జోహార్ కాపాడుతాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుతాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుతాం భారత రాజ్యాంగాన్ని. అంబేద్కర్ గారి ఆలోచన విధానమే, అంబేద్కర్ గారి ఆలోచన విధానమే, అంబేద్కర్ గారి ఆలోచన విధానమే. జై భీమ్, జై భీమ్. కాపాడుతాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుతాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుతాం భారత రాజ్యాంగాన్ని.
వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ సమాజంలో అసమానతలు తొలగించేందుకే భారత రాజ్యాంగం రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితకాలమంతా కృషి చేశారని ఆయన కొనియాడారు. అదేవిధంగా జనసేన పార్టీ పాడేరు మరియు అరకు ఇన్ఛార్జ్ వంపూరి గంగూలయ్య మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని నేటి యువత అంబేద్కర్ ఆశయాలను ఆదర్శంగా తీసుకోవాలి అని పిలుపునిచ్చారు.
ఆయన ఆలోచనలను ఆదర్శంగా తీసుకుని మన జీవితంలో మార్పులకు సంకల్పించాలి అని ఆయన వివరణ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. ఇవాళ పద్నాలుగు ఏప్రిల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి. ఈరోజు పాడేరు హెడ్ క్వార్టర్స్లో అంబేద్కర్ గారు స్టాచ్యూ ముందు ఇక్కడ ఉన్న నేను, ఎస్పీ గారు, ఇక్కడ ఉన్న ఎంపీ గారు, ప్రజాప్రతినిధులు, మాజీ ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్న ఎంపీపీస్, జెడ్పీటీసీస్, ప్రజలు, పిల్లలు అందరూ కూడా ఇవాళ ఇక్కడ హాజరయ్యి ఆయనకి ఆయనకి మాలలు అండ్ మర్యాద చేయడం జరిగింది. పిఓఐటిడిఏ ఆలయం నుంచి ఇక్కడ దాకా ఒక ర్యాలీ నిర్వహించి ఉంటున్న పిల్లలందరితో అంబేద్కర్ గారు చేసిన ఆశాలు, వాళ్ళు చేసిన విషయాల గురించి, గొప్ప విషయాలన్నీ కూడా ఒక ఘోషంగా చేసుకొని ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషమైన ఒక సందర్భం ఇవాళ. మన రాజ్యాంగ నేత, భారతరత్న, మేధావి, ఇవాళ మన దేశం ఇలాంటి ఒక అభివృద్ధి చెందినదికి ముఖ్యమైన కారణము మనకి ఆయన ఇచ్చిన ఈ రాజ్యాంగమే. ఈ రాజ్యాంగంలో ముఖ్యంగా ఈ ఈక్విటీ, లిబర్టీ అండ్ ఫ్రాటర్నిటీ ఈ మూడు విషయాలు ఆయన సొంతంగా అనుభవించి వాళ్ళు ఈ రాజ్యాంగంలో చేర్పించడం జరుగుతుంది జరిగింది. ఆయన.
ముందుగా పొలిటికల్ డిగ్నిటరీస్ అండ్ ఆఫీసర్స్ అందరికీ నమస్కారం. మన ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కలెక్టర్ గారి డైరెక్షన్స్లో ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగిన ముఖ్యమైన ఈ ఏఎస్ఆర్ జిల్లాలో అంబేద్కర్ గారి తరఫున మనకి కాన్స్టిట్యూషన్లో ప్రజెంట్ చేసిన హక్కులు రైట్ టు లైఫ్ మాత్రమే ఏఎస్ఆర్ జిల్లాలో కొద్దిగా ఎక్కువగా ఆలోచించిన విషయం. రైట్ టు లైఫ్లో మన రైట్ టు హెల్త్ కూడా వస్తున్నాయి.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అందరికీ. అలానే ఈ సందర్భంగా ఐటీడీఏ దగ్గర నుండి ఈరోజు అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీగా నిర్వహించి, అంటే ఈ ర్యాలీలోని main reason and main meaning ఏంటంటే, అందరికీ ఇప్పుడున్న యంగ్ జనరేషన్ వాళ్ళకు కూడా అంబేద్కర్ జయంతి అంటే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాము, అంబేద్కర్ అన్నది మన జీవితాల్లో ఎంత ఇంపార్టెన్స్ అన్నది తెలుసుకోవాలని చర్చించడం జరిగింది. అయితే ఈ ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పాలి అని అంటే, నాకు ఆయన జీవిత జీవితం మొత్తంలోని నాకు ఆయన చెప్పిన మాటల్లో కూడా నాకు ఒక లైన్ అంటే చాలా ఇష్టం. ఒక కమ్యూనిటీ డెవలప్ అయ్యింది అని అంటే ఆ కమ్యూనిటీలోని women empowerment and women development జరిగితేనే ఆ కమ్యూనిటీలోని డెవలప్మెంట్ జరిగింది అని చెప్పి ఆయన బలంగా నమ్ముతారు. ఆ విషయంలోని ఆ విషయం నాకు చాలా బాగా నచ్చిన విషయం. ఎందుకు అంటే ఆయన ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి కూడా చాలా రకంగా ముందుకు తీసుకుని వచ్చారు. అదేవిధంగా ఈరోజు మేము గిరిజన ప్రాంతంలో పెరిగి గిరిజనులుగా గుర్తింపబడి ఇంత చదువు చదువుకొని ఈరోజు నేను ఈ స్థానంలో ఉన్నాను అంటే దానికి main reason doctor B R Ambedkar గారు. కాబట్టి ఆయన జయంతిని మనము జయంతిగా ఒక్కరోజు జరుపుకు జరుపుకుంటే అయిపోయేది కాదు, జీవితాంతం గుర్తుంచుకొని ఆయనకి ఆ గ్రాటిట్యూడ్ కూడా తెలియజేయాలని అనేసి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరిగింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి రోజున పాడేరు నియోజకవర్గంలో పాడేరు ప్రధాన పట్టణంలో అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ దగ్గర గౌరవనీయులైనటువంటి మా ప్రీతమ అధికారి కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు, ఎంపీ గారు, ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరి యొక్క భాగస్వామ్యంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఎందరో మహానుభావులు, వారిలో ప్రముఖ మహానుభావులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని ఈరోజు ఇంత ఘనంగా మేము నిర్వహించుకుంటున్నాం. నిజంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గ దళిత గిరిజన ఆదివాసీలందరికీ కూడా అంబేద్కర్ గారి యొక్క జయంతి రోజున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆదివాసీలు నిజంగా రాజ్యాంగంలో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే అంటరాని తనముందో దానిలో భాగంగా గిరిజనుల్ని హరిజనుల్ని కూడా చాలా అంటరాని వారిగా చూసే క్రమంలో మా ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్లో మాకు ఇచ్చినటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కులని, చట్టాలని ఈరోజు మేము అనుభవిస్తున్నామంటే అది నిజంగా మేమంతా ఈ జాతిలో పుట్టినందుకు మేమంతా గర్విస్తున్నాం. ఖచ్చితంగా వారు కోరినటువంటి ఆశయాల, లక్ష్యాలు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. డెమోక్రసీని కాపాడుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలు సుభిక్షంగా ఉంటాం. ఈ బడుగు బలహీన దళిత గిరిజన హరిజన ఆదివాసీలందరికీ కూడా సమానంగా హక్కులు, చట్టాలు కాపాడుకోగలుగుతాం. వీటన్నిటిని చేయాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాలతో పాటు ప్రజలు కూడా భాగస్వామ్యమై మన ప్రజాస్వామ్యాన్ని మనం పరిరక్షించుకుందామని ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తూ వారి యొక్క ఆశయ లక్ష్యాల్ని మనం పాటిద్దామని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
ఈ దేశానికి శరణ్యం, ఈ దేశానికి శరణ్యం. జై జై భీమ్. కాపాడదాం, కాపాడదాం, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.